భీమడోలు మండలం పోలసానిపల్లికి చెందిన జ్యోతిష్య కేసరి హంపి పీఠం సిద్ధాంతి కాశీభట్ల వీరవెంకట నాగేశ్వర కృష్ణప్రసాద్ శాస్త్రి సోమవారం పరమపదించారు. అనారోగ్యానికి గురైన ఆయన హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆధ్యాత్మిక గురువుగా పేరొందిన ఆయన ఇక లేరన్న వార్తతో ఉమ్మడి జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కర్ణాటక హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానం, ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం, జగద్గురు దత్తాత్రేయ స్వామి మహాసంస్థాన పీఠం, శ్రీక్షేత్ర వల్లభాపురం పంచాంగకర్తగా, ఆస్థాన సిద్ధాంతిగా సేవలు అందించారు. జ్యోతిష్య కేసరి, సిద్ధాంత శిరోభూషణ వంటి పదవులను అధిరోహించి దైవచింతనతో దశాబ్దాలుగా సేవలందిస్తున్నారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఆయన సేవలందించారు. ఆయనకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. మంగళవారం ఆయన భౌతిక కాయాన్ని పోల్సాన్పల్లిలోని ఆయన నివాసం వద్ద బంధువులు, గ్రామస్తులు, అభిమానుల సందర్శనకు ఉంచగా జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ఆయన అభిమానులు హాజరై కన్నీటి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏలూరు బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు తోలేటి శ్రీనివాస్, సాయి శరత్ తదితరులు మాట్లాడుతూ కాశీభట్ల వీర వెంకట నాగేశ్వర కృష్ణప్రసాద్ శాస్త్రి వ్యక్తిత్వం గురించి ఆయనతో తమకున్న అనుబంధాన్ని తెలిపారు. భీమడోలు గాయత్రి బ్రాహ్మణ సంఘం వారు సంతాపాన్ని తెలియజేశారు.
ఈరోజు చాలా దురదృష్టమైన రోజు. మన కృష్ణప్రసాద్ శాస్త్రి గారు సిద్ధాంతి గారు పోయారనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన అంత మనిషి మనిషి యాక్చువల్గా ఒక ఒక వాస్తులో కానీ జాతకాలు చెప్పడంలో కానీ ఉన్న పట్టు నిజంగా ఎవరికీ లేదు. అసలు చాలా రీజనబుల్గా చాలా మంచిగా వచ్చి ఎవరు పిలిచి ఎవరు చేసినా మొత్తం ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళకి పొద్దునే పొద్దు నుంచి రాత్రి వరకు సర్వీస్ చేసే మనిషి. ఇలాంటి మనిషి నిజంగా కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రతి విషయంలో సేవ చేయడానికి ముందరే ఉంటారు ఆయన. దేనికైనా డొనేషన్స్ కానీ, అలాగే మన భీమవరంలో బ్రాహ్మణ కళ్యాణ మండపం కట్టడం గురించి కానీ ఆయన అన్ని విధాలా ఒకటి కాదు, ఫస్ట్ నుంచి కూడా ఆయన రాజకీయ పరంగా కానీ లేదంటే సర్వీస్ పరంగా కానీ ఫస్ట్ నుంచి కూడా ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఇందులో ఉండి అంత సేవ చేస్తూ వీరి వృత్తిని కూడా అందరికీ కూడా వాళ్ళ అబ్బాయికి కూడా నేర్పించి వాళ్ళ అబ్బాయి కూడా ఇంత ఆయన కూడా మంచి పైకి వచ్చారు. ఆయన కూడా యాక్చువల్ చెప్పాలంటే ఆయన ఆయన ట్రైనింగ్లో ఈయన కూడా బాగా వాళ్ళ అబ్బాయి కూడా బాగా వచ్చారు. కాబట్టి ఈయన గురించి చెప్పాలి అంటే అసలు మనం యాక్చువల్గా ఈరోజు మాట కూడా రావట్లేదు. చాలా బాధాకరమైన రోజు ఈరోజు.
ప్రసాద్ శాస్త్రి గారితో మాది మా కుటుంబానికి దాదాపుగా మూడు తరాల అనుబంధం మా కుటుంబంతో మాకు.
ఈయన పంచాంగకర్తగా, జ్యోతిష కేసరిగా ఆయన పొందిన బిరుదులు కానీ, ఆయన చేసిన సేవలు కానీ పంచాంగకర్తలకి వాళ్ళకి, అలాగే మన ద్వారకా తిరుమల ఆస్థాన సిద్ధాంతగా ఆయన చేసిన సేవలు చాలా కొనియాడలేని సేవలు చేశారు ఆయన. మనం ఆయన గురించి మాట్లాడుకోవడానికి కూడా ఎప్పుడు ఏ చిన్న సలహా కావాలన్నా కూడా ఆయనే ఊరు, ఈ పోలసానిపల్లి గ్రామానికే కాదు, దాదాపు ఏలూరు జిల్లా వాస్తవ్యులందరికీ కూడా ఏ చిన్న సలహా కావాలన్నా పెద్దలుగా పూజ్యులుగా ఆయన ఎప్పుడు విరాజిల్లారు. ఇవా- ఇవాళ ఆయన లేని లోటు మనం ఎవరు తీర్చలేనిది, పూడ్చలేనిది. నిన్న ఉదయం ఆయన లేరు, ఇక మనకి కనపడరు, మనతో మనకు పెద్ద దిక్కు కోల్పోయామని తెలిసిన దగ్గర నుంచి కూడా చాలా బాధ, ఒక శూన్యం మా అందరి మొదల్లో కూడా ఏర్పడింది. ఏలూరు జిల్లాలో ఈ వ్యక్తి మనం లేరు అనుకోవటం అది ఎవరో కూడా మనం ఆ శూన్యాన్ని ఎవరో పూడ్చలేని విషయం. ధన్యవాదాలు.